ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా ప్రపంచం మొత్తాన్ని నవ్వించిన ఏకైక వ్యక్తి. నల్లమీసం, బ్యాగీ పాయింటు, టైట్ కోటు, పెద్ద బూట్లు, చిన్న గుండ్రని టోపీతో కాళ్ళీడ్చుకుంటూ నడిచే ఆయన్ను చూడగానే ఆటోమేటిక్గా నవ్వొచ్చేస్తుంది. టాకీలు వచ్చినా మూకీ సినిమాలకు హౌస్ఫుల్ బోర్డు పెట్టించిన ఘనత ఆయనది. ఆయనెవరో కాదు, the great legendary comedian Charlie Chaplin. అందరి ముఖాలపై చిరునవ్వు తెప్పించే ఆయన జీవితం మాత్రం అంత సాఫీగా జరగలేదు. ఎన్నో కష్టాలు, తినడానికి తిండి లేని రోజులు చూశారు. 1989లో ఏప్రిల్ 16న chaplin ఇంగ్లండులో పుట్టాడు. అతని తల్లి పేరు హన్నా స్పానిష్ ఐరిష్కు చెందినది. అయితే తండ్రి చార్లెస్ ఫ్రెంచ్కు చెందినవాడు. తల్లిదండ్రులు ఇద్దరూ నటులే. వారు వాడెవిల్ అనే రకం ప్రదర్శనలు ఇచ్చేవారు. అంటే ఆట, పాట, హాస్యంతో కూడిన చౌ చౌ ప్రదర్శనలు. ఇంగ్లాండ్లో మ్యూజిక్ హాల్సా పాపులర్ అయిన నాటక మందిరాల్లో ఈ వాడెవల్ షోస్ జరిగేవి. తల్లిదండ్రులు ఇద్దరూ కష్టపడి షోస్ చేసేవారు. కానీ ఇంటికి వచ్చేసరికి ఆ డబ్బు మొత్తాన్ని తండ్రి తాగుడికే ఖర్చు పెట్టేసేవాడు. దీంతో chaplin బాల్యం మొత్తం కటిక పేదరికంలోనే గడిచింది. కష్టాలు మనిషిని మార్చుతాయన్నట్టు చార్లీ చాప్లిన్ తన 3 ఏళ్ల వయసులోనే మిమిక్రీలో ఛాంపియన్ అయ్యాడు. అలా అతనికి 5 ఏళ్లు వచ్చేసరికి తన తల్లికి బదులు స్టేజ్ మీదకు ఎక్కి మొదటిసారిగా పాడాడు. అప్పటికే తండ్రి వదిలేసి వెళ్లిపోవటం, మరింత పేదరికంలో కుటుంబం కూరుకుపోవటంతో చార్లీ చాప్లిన్ 10 ఏళ్లు వచ్చేసరికి రోజు గడవటమే కష్టంగా మారింది. తల్లి సైతం మెంటల్లీ డిస్టర్బ్ కావటంతో ఆమెను హాస్పిటల్లో జాయిన్ చేసేశారు. దీంతో చిన్నప్పటి నుంచే తన అవసరాలకు తానే సంపాదించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కూలీ నాలీ చేసుకుంటూ రోజులు గడిపేవాడు. మార్కెట్లోనో పార్కుల్లోనో పడుకునేవాడు. అయినప్పటికీ యాక్టింగును మాత్రం వదల్లేదు. అలా కష్టాలు పడుతున్న టైంలోనే వేషాలు వేసే అవకాశాలు వచ్చాయి. అందులో ఒకటి ఫ్రమ్ రాగ్స్ టు రిచెస్ అనే నాటకం. నటుడిగా పేరు సంపాదించాడు chaplin. అన్న సిడ్నీ ద్వారా కార్నో కంపెనీ అనే సంస్థలో నటుడిగా చేరాడు. 1910, 1913 మధ్యకాలంలో ఆ కంపెనీతో పాటు అమెరికా వెళ్లి షోస్ చేస్తూ ఉండేవాడు. సొంత దేశంలోనే కాక అమెరికాలోనూ మంచి పేరు వచ్చింది. అతని అభిమానులలో ఒకడు మార్క్ సెనెట్. అతను కీస్టోన్ అనే studio owner, actor, movies producer. అప్పటికే అతడు ఎన్నో కామెడీ షోస్కి ప్రొడ్యూసర్గా చేశాడు. అప్పటికి స్టేజ్ మీద వారానికి $50 జీతం అందుకుంటున్న chaplin వారానికి $150 తన సినిమాల్లోకి తీసుకున్నాడు. అలా 1914 సంవత్సరమంతా chaplin కీస్టోన్ మూవీస్లోనే యాక్ట్ చేశాడు. కామెడీలో తనను కొట్టేవాడు లేడు అన్నంతలా పేరు సంపాదించాడు chaplin. ఒక్క కామెడీ యాక్టర్గానే కాదు, రైటర్, మ్యూజిషియన్, డైరెక్టర్గానూ మంచి పేరు తెచ్చుకున్నారు. తన సినిమాలను అన్ని రకాలుగానూ అద్భుతంగా తీర్చిదిద్దారు. మూకీ సినిమాల రాజ్యాన్ని ఏలిన రారాజు పేరొందిన chaplin టాకీ సినిమాలు మొదలైనా మూకీ సినిమాలనే చేశారు. అయినప్పటికీ ఆయన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. మూకీ సినిమాలకు సైతం హౌస్ఫుల్ బోర్డులు పెట్టేసేవారు. ఇక తన మొదటి టాకీ సినిమా 1940లో వచ్చింది. అదే the great dictator.
ఈ సినిమా చివర్లో ప్రజాస్వామ్యంపై ఆయన ఇచ్చిన స్పీచ్కి ప్రపంచ దేశాలు మెచ్చుకున్నాయి. కానీ అప్పుడు అడాల్ఫ్ హిట్లర్ పాలనలో ఉన్న జర్మనీ, బెనిటో ముస్సోలినీ పాలనలో ఉన్న ఇటలీ, ఫ్రాన్సిస్కో ఫ్రాంకో పాలనలో ఉన్న స్పెయిన్లలో ఆ స్పీచ్ వినబడనీయకుండా ఆ ముగ్గురూ ఆ సినిమాను బ్యాన్ చేశారు. ప్రజాస్వామ్యాన్ని, శాంతిని కోరుకున్న చాప్లిన్ హిట్లర్ పాలన నుంచి దేశాన్ని విడిపించాలని అనుకున్నాడు. అందుకే ఆయన జీవితం వివాదాస్పదంగా మారింది. ఓ నాజీ నాయకుడిపై కామెడీ చేయటంతో ఆ వివాదాలు మరింత ఇబ్బందికరంగా మారాయి చాప్లిన్కు. ఇక చాప్లిన్కు కమ్యూనిస్టు సానుభూతిపరుడు అని అమెరికా కోపంగా ఉండేది. బ్రిటిష్ పౌరుడైన చాప్లిన్ను చివరకు 1952లో అమెరికా దేశం నుంచి దాదాపుగా బహిష్కరించారు. ఆ తర్వాత దాదాపు 20 ఏళ్లకు 20వ శతాబ్దపు సినిమాను ఒక కళగా మలచటంలో చాప్లిన్ కృషి అమూల్యమని అమెరికాకు చెందిన Academy of Motion Picture Arts and Sciences ఆయనకు ఆస్కార్ అవార్డు ఇచ్చింది. 1952లో అమెరికా నుంచి ఇంగ్లాండ్ వెళ్లేందుకు ఓడ ఎక్కిన చాప్లిన్కు ఆయన మీద రాజకీయ ధోరణి, నైతిక పతనం, అభియోగాలు ఉన్నాయని, వాటికి సమాధానం చెప్పటానికి సిద్ధంగా ఉంటేనే తిరిగి అమెరికాలోకి అనుమతిస్తామని అమెరికా ఇమిగ్రేషన్ అధికారులు చెప్పారు. దీంతో విసిగిపోయిన చాప్లిన్ స్విట్జర్లాండ్కు పూర్తిగా మకాం మార్చేశారు. అక్కడే ఆయన 88 ఏళ్ల వయసులో చనిపోయారు. తన కుటుంబం క్రిస్మస్ వేడుకలను ప్రారంభించటానికి కొన్ని గంటల ముందే ఆయన మరణించారు. ఆయన మరణానికి కారణం వృద్ధాప్యమని వైద్యులు నిర్ధారించారు. ఆ సమయంలో ఆయన నాలుగో భార్య ఊనా, 11 మంది పిల్లల్లో నలుగురు చాప్లిన్తోనే ఉన్నారు. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం చెప్పుకోవాలి. 1943లో పెళ్లి చేసుకుని ప్రజలను ఆశ్చర్యపరిచిన ఊనా, చార్లీ చాప్లిన్ తొలిసారి జంటగా ప్రజల ముందుకు వచ్చారు. అయితే అప్పుడు ఆయనకు 54 ఏళ్లు కాగా ఆమెకు 18 ఏళ్లు మాత్రమే. చాప్లిన్ సినీ జీవితం 1914లో ప్రారంభమై 1967లో ముగిసింది. 81 సినిమాలు రూపొందించారు. యాక్టింగ్కు గుడ్ బై చెప్పిన 10 ఏళ్లకు ఆయన చనిపోయారు. చాప్లిన్ చనిపోయిన 2 రోజుల తర్వాత లేక్ జెనీవా కొండల మీద పూడ్చిపెట్టారు. ఆయన చనిపోయిన చాప్లిన్ కథ అక్కడితో ఎండవలేదు. ఆయన చనిపోయిన కొన్ని నెలల తర్వాత 1978 మార్చిలో ఇద్దరు దొంగలు చార్లీ చాప్లిన్ శవపేటికను దొంగలించారు. చాప్లిన్ శవపేటికను తిరిగి ఇవ్వాలంటే 4 లక్షల పౌండ్లు, అంటే ఇప్పటి వాల్యూ ప్రకారం 23.5 లక్షల డాలర్లు చెల్లించాలని బెదిరించారు. చాప్లిన్ మరణించిన తర్వాత ఆయన భార్యకు 1.2 కోట్ల పౌండ్లు, అంటే ఇప్పటి విలువ ప్రకారం 7 కోట్ల డాలర్లు వారసత్వ ఆస్తిగా అందాయి. కానీ దొంగలు డిమాండ్ చేసిన డబ్బు ఇవ్వటానికి ఆమె ఒప్పుకోలేదు. డబ్బులు ఇవ్వకపోతే ఆమెకు, పిల్లలు ఇద్దరికీ డేంజర్ అని దొంగలు ఫోన్ కాల్స్లో బెదిరించారు. ఇదిలా ఉంటే చాప్లిన్ యూదుడు కాబట్టి ఆయన శవాన్ని బయటకు తీసి యూదుల శ్మశానంలో పూడ్చిపెట్టారని హాలీవుడ్ న్యూస్ పేపర్ ఓ కథను అల్లేసింది. మరోవైపు స్విస్ పోలీసులు 200 టెలిఫోన్ కియాస్కా మీద నిఘా పెట్టారు.
chaplin టెలిఫోన్ను కూడా ట్యాప్ చేశారు. ఆ తర్వాత 5 వారాలకు chaplin శవపేటికను కిడ్నాప్ చేసిన వారిని గుర్తించిన పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. వారిద్దరూ కేవలం డబ్బుల కోసమే chaplin శవపేటికను దొంగిలించినట్టు ఒప్పుకున్నారు. పోలాండ్ శరణార్థి 24 ఏళ్ల రోమన్ వార్ధాస్, 38 ఏళ్ల వయసున్న బల్గేరియా స్నేహితుడు గాంచో గనేవ్ శవపేటికను దొంగిలించారని కోర్టులో హాజరుపరిచారు. ఈ కేసులో వార్ధాస్కు 4.5 ఏళ్ల జైలు శిక్ష పడగా అతడి స్నేహితుడికి 18 నెలల శిక్ష పడింది. అనంతరం chaplin శవాన్ని మొదట అంత్యక్రియలు నిర్వహించిన ప్రదేశంలోనే తిరిగి ఖననం చేశారు. అయితే ఈసారి ఎలాంటి దొంగతనానికి వీలు కాకుండా కాంక్రీట్తో ఆయన సమాధిని నిర్మించారు. చార్లీ చాప్లిన్ చిన్నతనంలో తినడానికి తిండి కూడా లేక ఎంతో ఇబ్బంది పడ్డారు. దీంతో తెలిసిన వాళ్ళు బంధువుల ఇళ్లకు సరిగ్గా భోజనం చేసే టైంకు వెళ్లేవారట. ఆ టైంలో వెళ్తే వచ్చే అతిథిని ఎలాగూ భోజనం చేసి వెళ్ళమంటారు కదా, అదే ఆయన కడుపు నింపేదట. ఆ స్థాయి నుంచి టైమ్ మ్యాగజైన్ కవర్ పేజీపై కనిపించిన మొదటి నటుడిగా రికార్డు సృష్టించే స్థాయికి ఎదిగారు chaplin. ఆయన చనిపోయి దశాబ్దాలు గడుస్తున్నా ఆయన క్రియేట్ చేసిన లెగసీ అలాగే ఉంది. ఎంత పెద్ద కమెడియన్ అయినా తమ ఇన్స్పిరేషన్ ఎవరు అంటే చార్లీ చాప్లిన్ అని ఇప్పటికీ చెబుతుంటారు.